M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన బిషప్ డేనియల్ పాల్ ఆధ్వర్యంలో MANDAPETA స్టేట్ బ్యాంక్ పక్కన నిర్వహిస్తున్న పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు ఎనిమిదవ రోజు ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు పెంతెకోస్తు మహాసభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిషప్ డేనియల్ పాల్ మాట్లాడుతూ MANDAPETA నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్న ప్రియతమ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు మరింత ప్రజాసేవ చేసేలా ఆ ప్రభు ఆశీస్సులు ఆయన కలగాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ ఆ ప్రభు ఆశీస్సులతో తాను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారన్నారు. క్రైస్తవ సమాజానికి తాను చేయగలిగినంతలో చేశానని, తాను అధికారంలో ఉండబోయే ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కూడా క్రైస్తవ సమాజానికి కావాల్సినవి మీరు తెలియజేస్తే వాటిని కూడా పరిష్కరిస్తారని వారికి హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, యువనేత వంకా సాయి కుమార్ బాబులను క్రైస్తవ పెద్దలు శాలువలు కప్పి పూలదండలు వేసి మెమోంటోలు ఇచ్చి ఘనంగా సత్కరించారు.
మరి ఇవాళ ఎనిమిదవ రోజు రేపటితో పూర్తవుద్ది. మరి ఇంత చక్కగా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నారంటే అది ఆ యేసయ్య యొక్క మరి మనకి ఇచ్చినటువంటి అటువంటి అభిమానం, ఆప్యాయత తప్ప, దానియేలు పాల్ గారి విశ్వాసం తప్ప వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. నశించిపోతున్న మన ఆత్మని తిరిగి పునరుజ్జీవించడానికి ఈ సభలు మనకి ఈ ఈ యొక్క పెంతెకోస్తు మహాసభలు మనకు ఉపయోగపడుతూ ఉన్నాయి. ఆ యేసయ్య మనకి ఏమైతే చెప్పారో అవి అన్నీ కూడా మరి చక్కగా ప్రసంగికులు మరి తొమ్మిదిలో అన్ని విషయాలు చెప్తూ ఉన్నారు తొమ్మిది రోజులు. మరి వారు కూడా మరి వందనాలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన దైవజనులు, విశ్వాసులు, ప్రసంగికులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏ క్రైస్తవులకైనా లేదా క్రైస్తవ సమాజానికైనా ప్రత్యేకించి ఏమన్నా మనకి ఉపకారం జరిగిందన్న విషయాన్ని ఒక్కసారి మీరు అందరూ ఆలోచించే మన ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ ఆ యేసు యొక్క మరి అనుగ్రహాన్ని మీ ప్రార్థన ద్వారా నాకు సాధించారు కాబట్టి మరి మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అంతకుముందు అంటే కొంతమంది అది ఎన్నికల సమయంలో ఏం చెప్పారంటే, బీజేపీతో కలిసి మతతత్వ పార్టీ కాబట్టి మరి ఇక్కడ మనం ఈ తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి కూడా కూటమికి ఓటేయకూడదని చెప్పంటే నేను అనేక చర్చల్లో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. పద్నాలుగు పంతొమ్మిది కూడా ఐదు సంవత్సరాలు బీజేపీతో ముందు మూడున్నర సంవత్సరాలు కలిపే ఉన్నాం. కానీ ఆ వేళ మూడు మండలాల్లో మూడు క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్స్ ఇందాక మన దానియేలు పాలయ్య గారు చెప్పినట్టుగా మనం కట్టుకోవడం జరిగింది. తర్వాత మనకి కోఆప్షన్ మెంబర్లు మూడు మండలాల్లో ముగ్గురికి, అది కూడా మేము నిర్ణయించలేదు, మీ యొక్క క్రైస్తవులు మీరు అందరూ కూర్చొని మీకు ఎవరు బాగుంటారో అని చెప్పి వాళ్ళే సెలెక్ట్ చేసుకోమని, అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా కోఆప్షన్ మెంబర్గా ధాన్యం పాలయ్య గారిని నియమించమని, మీ అంటే మేము సెలక్షన్ చేసుకోకుండా మీ కమిటీకి మేము అప్పచెప్పిన విషయం కూడా జ్ఞాపకం చేస్తూ అదే విధానాన్ని రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మరి మళ్ళీ సంవత్సరం తర్వాత ఎన్నికలు రాబోతాయి కనుక స్థానిక సంస్థలకి ఖచ్చితంగా అమలు చేసే బాధ్యతని ఆ యేసయ్య మాకు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. మరి ఎలక్షన్ మనం పూర్తి అయిపోయినప్పటికీ ఐదు సంవత్సరాల పక్కన పెండింగ్ పెట్టారు. మొన్నే మండపేటది మనం మనం కంప్లీట్ చేసుకున్నాం, మనం ఓపెన్ చేసుకున్నాం. దానికి కూడా కొంచెం చిన్న చిన్న వసతులు కావాలని చెప్పి అన్నారు. అది కూడా మనం ఏప్రిల్ మే నెల నాటికి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క ఈ పవిత్రమైన ఆవరణలో మిమ్మల్ని అందరినీ కోరే విషయం ఒకటి, మరి మీ అందరి యొక్క ప్రార్థన ద్వారా ఆ యేసయ్య కృపతో నాకు నాలుగోసారి అవకాశం ఇచ్చారు. మరి రాష్ట్ర అంచనా కమిటీ చైర్మన్గా కూడా అవకాశం ఇచ్చారు. ఈ నాలుగు సంవత్సరాల్లో మన క్రైస్తవ సమాజానికి నేను ఇంకా ఏం చెయ్యాలి అనే విషయాన్ని డానియల్ పాలయ్య గారి ద్వారా ఇప్పుడు చెప్పాను కాదు, ఒకసారి అంటే అందరికీ క్రైస్తవ సమాజానికి ఉపయోగపడే పనులు ఇంకా ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద కూడా వారు మాకు సూచనలు చెప్పాలని, అది ఆ యేసయ్య అనుమతితో మనం ఎన్ని అనుకున్నా యేసయ్య అనుమతి లేకపోతే మనం ఏం చేయలేం. ఆ యేసయ్య అనుమతితో అవన్నీ కూడా పూర్తి చేసే అవకాశాన్ని నాకు మరి దేవాది దేవుడైనటువంటి ఆ యేసయ్య కల్పించాలని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంత చక్కగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి డానియల్ పాల్ అయ్య గారిని, ఇతర కమిటీ సభ్యులను మనసారా అభినందిస్తూ వారికి మరి అంతా మంచి ఆ యేసయ్య ఆశీస్సులు అందరూ ఉండాలని, వారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీ అందరి అభిమానం నా మీద, నా కుటుంబం మీద ఎప్పుడు మరి ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ వందనాలు, శుభాభినందనలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.